VS6 న్యూస్కి స్వాగతం. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల జిల్లా అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ అన్నారు. శుక్రవారం అదనపు కలెక్టర్లు, ఆర్డీఓ, తహసీల్దార్లు, ఎంపీడీఓలు, ఇరిగేషన్ అధికారులు, జిల్లా అధికారులతో టెలికాన్ఫరెన్స్ ద్వారా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల, వరదలపై తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ మాట్లాడుతూ గ్రామస్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని, ఇరిగేషన్ అధికారులు అన్ని ప్రాజెక్టుల వద్ద ఇసుక బస్తాలు అందుబాటులో ఉంచాలని, నిరంతర పర్యవేక్షణ చేపట్టాలని ఆదేశించారు. అన్ని ప్రాజెక్టుల వద్ద గేట్లు తెరిచే సమయం ముందుగా క్రింద ఉన్న గ్రామాలకు తెలియజేయాలని ఆదేశించారు. నీరు క్రిందికి వదిలిన వెంటనే తహసీల్దార్లు, ఎంపీడీఓలు అన్ని గ్రామాలకు చాటింపు ద్వారా తెలియజేయాలని, ముంపు గ్రామాల ప్రజలకు పునరావాస కేంద్రాలకు తరలించాలని, ప్రతి గ్రామాలలో పునరావాస కేంద్రాలను గుర్తించాలని తెలిపారు. అన్ని గ్రామాలలో మరమ్మతులకు గురైన బ్రిడ్జీలు గుర్తించి వాటికి తగిన మరమ్మతులను సత్వరమే పూర్తి చేయాలని తెలిపారు. వరద సహాయంకు కావలసిన పనిముట్లు, లైట్లు, మైకులు అందుబాటులో ఉంచాలని, ప్రతి గ్రామ సెక్రటరీకి మైకు, టార్చ్ లైటు అందజేస్తామని తెలిపారు. తహసీల్దార్లు అందరికీ వరద నష్టంపై ఇచ్చే పరిహారంపై సంపూర్ణ అవగాహన కలిగి ఉండాలి. అన్ని మండలాల ఎంపీడీఓలు అప్రమత్తంగా ఉంటూ వరద అనంతరం గ్రామాల్లో కరెంటు, మంచినీటి సౌకర్యం కల్పించాలని ఆదేశించారు. అంటువ్యాధులు ప్రబలకుండా గ్రామాలలో తక్షణమే పారిశుద్ధ్యం చేపట్టి బ్లీచింగ్ చేయాలని, వరద బాధితులకు కావలసిన మందులు అందుబాటులో ఉంచాలని, వరద బాధితులకు పునరావాస కేంద్రాల్లో అన్ని ఏర్పాట్లు కల్పించాలని తహసీల్దార్లను ఆదేశించారు. వరదల్లో చిక్కుకున్న వారిని రక్షించేందుకు అవసరమైతే హెలికాప్టర్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలను ఉపయోగించుకోవాలని తెలిపారు.